కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, MLA దాట్ల బుచ్చిబాబు కోడి పందాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇద్దరూ చెరో పుంజును చేత పట్టుకుని పందాలను ప్రారంభించారు. గత ఐదేళ్లలో ఎన్నడూ ప్రజలు ఇంత సంతోషంగా సంబరాలు చేసుకోలేదని, కూటమి ప్రభుత్వం రాకతో అసలైన సంక్రాంతి వచ్చినట్లయిందని ఎంపీ, ఎమ్మెల్యే అన్నారు.
పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు కోనసీమ ప్రజలందరూ కూడా. మా ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా గత రెండు రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా వచ్చిన ప్రజలందరూ కూడా, అంటే ఏ ఊరికి ఆ ఊరు అల్లుళ్ళు కానీ కొడుకులు కానీ మనవాళ్ళు కానీ అందరూ కూడా ఎక్కడ హైదరాబాద్లో ఉన్న పక్క రాష్ట్రాల్లో ఉన్న అందరూ కూడా ఈ సంక్రాంతికి వచ్చి నాలుగు రోజులు ఈ పండగ చేసుకుని వెళ్ళడం ఆనవాయితీలో. ఈ కోడిపందాలు కూడా పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పండగ వాతావరణం. గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఈ సంక్రాంతి అనేది సరిగ్గా జరగలేదు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. దానికి నిదర్శనం మా ఊర్లో జరుగుతున్న ఈ కోడిపందాలు కానీ, గెట్ టుగెదర్లు కానీ, సాంప్రదాయంగా మరి భోగి మంటలు కానీ, రేపైతే కనుమ పండుగ కానీ అన్ని అన్నీ కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రజలందరూ. ప్రధానంగా ఏంటంటే ఇది ఒక సాంప్రదాయ సంస్కృతి, దాని గురించి ఈ కోడి పందాలు కూడా పెద్ద ఎత్తున అందరూ వచ్చి చూస్తారు కాబట్టి ఇది నిర్వహిస్తారు.
అనేక జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ సొంత ఊరికి వచ్చి సంక్రాంతి జరుపుకునే బా జరుపుకోవాలనే ఏకైక ఆలోచనతో రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, ట్రాఫిక్ జామ్లు ఉండకూడదు, వాళ్ళ అన్ని సదుపాయాలు ఉండాలి అనే ఏకైక ఆలోచనతోని ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పుడు ప్రజలందరూ ఈ మూడు రోజులు వచ్చినప్పుడు వాళ్ళందరూ ఫ్యామిలీతోని, కుటుంబ సభ్యులతోని, వాళ్ళందరితో కలిసి వాళ్ళందరితో వాళ్ళు తీపి జ్ఞాపకాలు, పాత జ్ఞాపకాలు అన్నింటినీ కూడా గుర్తు చేసుకోవడం జరుగుతుంటుంది. ప్రజలుని ఎటువంటి ఇబ్బంది రాకుండా మీరు అందరూ చూసారు, గత ప్రభుత్వం ఈ గత ఐదు సంవత్సరాలు అసలు సంక్రాంతి సంబరాల గురించి సంక్రాంతి అసలు ఎక్కడ కూడా సరిగ్గా జరగలేదు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక ఆలోచన, ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లోని సంక్రాంతి సంబరాలు అద్భుతంగా జరగాలి.